అందరికీ నమస్తే అండి. రాత్రి మా పేర్ని నాని టీవీ తొమ్మిదికి వెళ్ళిపోయాడండి. ఒక ఇంటర్వ్యూ అన్నమాట, రజనీకాంత్ ఒక ఇంటర్వ్యూ. ఆ ఇంటర్వ్యూలో కక్కలేక మింగలేక అడ్డంగా దొరికేశాడు. మాట్లాడితే బాలకృష్ణ గారికి లైఫ్ ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారు, ఆయనే కాపాడాడు ఆ రోజుల్లో అని చెప్పేసి అని ఉపన్యాసాలన్నీ చెప్పుకొస్తారు కదా. అదే క్వశ్చను టీవీ తొమ్మిదిలో కూర్చోబెట్టి రజనీకాంత్ కడిగి పడేసాడు అనమాట. నేను ఇక్కడే రజనీకాంత్ని పొగడట్లా. అయితే ఎన్ని విధాలుగా మాట మార్చేసాడంటే ఆరు నిమిషాల వీడియో పూర్తిగా వినిపిస్తా వినండి. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు చట్టాల్లో ఉన్న లొసుగులన్నీ ఉపయోగించి బాలకృష్ణ గారిని కాపాడారు అనేది పేర్ని నాని వాదన. అటుపక్క రజనీకాంత్ ఏమో అలా ఎలా కాపాడతాడు ముఖ్యమంత్రి అంటే తనకు అనుకూలంగా ఉన్న వ్యక్తులందరినీ కూడా ముఖ్యమంత్రిగా ఉంటే సరిపోద్దా, కాపాడేస్తారా, చట్టాన్ని మీ జైల్లో మీ చేతుల్లోకి తీసుకున్నాడా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి అంటే దానికి అలా ఎందుకు తీసుకున్నారు మీరు, అలా తీసుకోకూడదు దీన్ని. జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గొప్ప గొప్ప పరిపాలకుడు, గొప్ప మనసున్న రాజు, ఆ విధంగా తీసుకోవాలి కానీ చట్టాల్లో లొసుగులన్నీ ఉపయోగించి తన అనుకూల వ్యక్తులకి మేలు చేసాడు అని చెప్పకూడదు, అది తప్పు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఒకసారి వినిపిస్తా వినండి, ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తాలే, ఆ సూదంతా మనం ఎందుకు వినాలి.
సో మీరు పదే పదే ఒక ఎపిసోడ్ ని మూడు రోజులుగా గుర్తు చేస్తున్నారు. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి, ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి నీకు భిక్ష పెట్టారు, జైలుకి వెళ్లకుండా భిక్ష పెట్టారు. ఏంటి నాకు ఆ ఎపిసోడ్ అర్థం కావట్లేదు, ఒకసారి మీ నుంచి విందాం అనుకుంటున్నాను.
నాకు తెలియదు సార్, నేను అనలా రాజశేఖర రెడ్డి భిక్ష పెట్టాడు.
మీరు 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 ప్రెస్ కాన్ఫరెన్స్ లో అన్నారు, ఆ రోజు బాలకృష్ణ ఇంట్లో కాల్పులు జరిగితే వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం గా ఉండి ఆయన ఆ రోజు కాపాడ కాపాడాడు కాబట్టి ఈ రోజు నువ్వు ఈ రోజు ఎమ్మెల్యేగానో లేకపోతే ఈ రోజు నువ్వు ఒక మనిషిలాగా ఉన్నావు. లేదు అనుకుంటే దానికి నువ్వు జీవితాంతం రుణపడి ఉండాలి, ఆ ఫ్యామిలీకి జగన్మోహన్ రెడ్డికి రుణపడి ఉండాలి అని. తర్వాత వేరే అన్నారు, ఇంకా ఏమైనా అవసరం లేదు వేరే అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారికి జీవితాంతం రుణపడి ఉండాలని అన్నట్టుగైతే నాకు గుర్తులేదు, అనలేదు.
సరే, ఓవరాల్ భావం అయితే అది.
రాజశేఖర రెడ్డి గారి యొక్క దయ వల్ల, ఎందుకంటే ఒక మాట అండి, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే అంటే సుప్రీం ఆఫ్ the government ఆయన ఉండగా ఒక శత్రువు అంటే వ్యతిరేక ప్రతిపక్ష రాజకీయ పార్టీ, వ్యతిరేక రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి ఒకరిని కాల్చేస్తే తుపాకీ పెట్టి, ఆ కాల్చిన వ్యక్తి చాలా సునాయాసంగా ఇతను మెంటల్ ఉంది అని సర్టిఫికేట్ తెచ్చుకుని చట్టంలో ఉన్న లొసుకుని వాడుకుని కేసులోంచి బయటకు వచ్చేస్తుంటే ప్రభుత్వం అచేతనంగా, పోలీసు వ్యవస్థ అచేతనంగా ఉంటుంది ముందే అంటే కారణం ఏంటి చెప్పండి? ఎందుకు ఉంటుంది?
ఎందుకుంది
ఆయన రాజకీయ రాజశేఖర రెడ్డి గారు కక్ష సాధించదలుచుకోలేదు, ఇతను ఏదో రకంగా లోపలేద్దామని అనుకోలేదు కాబట్టి.
అంటే మీకు అట్లా అర్థమైంది, నాకు ఇంకో రకంగా అర్థమైంది. మీరు మీరు తలుచుకుంటే చట్టం మీకు చుట్టం అవుతుంది.
ఎట్లా అర్థం చెప్పండి?
మీకు చుట్టాలు అనుకునే వాళ్ళకి ఎవరికైనా చట్టాన్ని చుట్టంగా మార్చి వాళ్ళకి కేసుల్లో నుంచి కూడా బయటకు తీసుకొస్తారు, లేదనుకుంటే కేసులు బనాయిస్తారు.
ఇది పాయింట్.
ఆ కెపాసిటీ ఉందని ఆ సంఘటన ద్వారా, మీరు ఏదైతే ఉదాహరిస్తున్న సంఘటన ద్వారా అర్థమైందా కదా?
రాజశేఖర రెడ్డి గారేనా? రాజశేఖర రెడ్డి గారేనా?
నేను
అవును, మరి పేర్ని నాని చెప్పింది అదే కదా. ఇప్పుడు మాట్లాడితే బాలకృష్ణ గారికి ఫేవర్ చేసేసారు, ఆ రోజుల్లో కాపాడేశారు, ఇది ప్రతిపక్ష పార్టీకి చెందిన వ్యక్తి అయినా సరే కాపాడేశారని మాట్లాడుతున్నారు. కానీ వీళ్ళు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా తన నాయకులు అంటే కాంగ్రెస్ నాయకులు అప్పట్లో, లేదంటే నాయకుల వరకు వద్దు, తన సొంత కొడుకు జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాల నుంచి ఎన్నిటి నుంచి కాపాడుంటాడో.
చట్టాల చట్టాల్లో ఉన్న లొసుగులు ఉపయోగించి మీరు ఒక్కసారి ఆలోచించండి. బాలకృష్ణ గారికి అంత ఫేవర్ చేశారు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు కదా, మరి ఆ లెక్కలో జగన్మోహన్ రెడ్డికి అంతే లేదేమో కదా. నాకు ఈ పాయింట్ ఇప్పుడు గుర్తుకు రాలా. పేర్ని నాని చెప్తా ఉంటే నాకు ఇప్పుడు అర్థమైంది. రజనీకాంత్ అడుగుతుంటే అప్పుడు అర్థమైంది అనమాట. అమ్మది అమ్మ జీవితమా, బాలకృష్ణ గారికి ఫేవర్ చేశారు ఫేవర్ చేశారు అంటున్నారు కానీ చట్టాలో చట్టాల్లో ఉన్న లొసుగులు ఉపయోగించి అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డికి మంచి ఫేవరే చేశాడు ఆ రోజుల్లో, గట్టిగానే చేశాడు. లేకపోతే అన్ని కోట్ల రూపాయలు ఎక్కడి సంపాదిస్తాడండి జగన్మోహన్ రెడ్డి కాదా? ఆఖరికి తన కేసుల్లో కూడా ఎఫ్ఐఆర్లో రాజశేఖర రెడ్డి గారి పేరుని చేర్చాడు, అందుకే తప్పించుకోవడానికి. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి అక్రమాల్లో అన్నిటిలోనూ కూడా రాజశేఖర రెడ్డి గారికి వాటా ఉన్నట్టే కదా. ఇది నేను చెప్పట్లా, పేర్ని నాని చెప్తున్నాను, మళ్ళీ నన్ను అనుకున్నారు నేను చెప్తున్నాను చెప్పేసి అని అనుకున్నారు. నేను చెప్పట్లా, పేర్ని నాని చెప్తున్నాడు. ఇంకా వినిపిస్తా పూర్తిగా.
నేను మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, ఆ ఎగ్జాంపుల్ కి నేను ఇంకో ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళిపోతే ముద్దాయిలు, భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళిపోతే భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళిపోతే ఈడీ రైట్లు, ఏసీబీ, సిబిఐ, CBI right, సిబిఐ, ముగ్గురు ప్రభుత్వాలు.
భారతీయ జనతా party claim చేయట్లేదు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నది, ఢిల్లీలో ఉన్నది Telugu Desam party, Janasena party, B J P party మూడు కలిసి ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఢిల్లీలో కానీ బెజవాడలో కానీ ఉన్నది. మీరు మర్చిపోతే ఎట్లాగా? వేరు కాదు.
నేను దాని గురించి అట్లా నేను మీరు ఒకే
భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన వేరు కాదు, మూడు ఒకే తాను.
ఓకే ఓకే తాను
ఆ
సరేనండి, వాళ్ళు ఎవరు కూడా క్లెయిమ్ చేసుకుంటలేదు, మేము వాళ్ళని కాపాడాము వీళ్ళని కాపాడాము అని చెప్పేసి అని అంటలా. మీరు డైరెక్ట్గా ఓపెన్గానే వేస్తున్నారు కదా. ఆ రోజు మేమే కాపాడాం, చట్టాల్లో ఉన్న లొసుగులు అడ్డం పెట్టి బాలకృష్ణ గారిని మేమే కాపాడాము ఆ రోజున. అది కూడా ప్రత్యర్థి పార్టీ నుంచి పార్టీకి చెందిన బాలకృష్ణ గారు అని చెప్పేసి మీరు చెప్తున్నారు కదా. ఈ లెక్కల్లో తన సొంత కొడుకుని ఎన్ని సందర్భాల్లో, ఎన్ని కేసుల్లో, ఎన్ని దారుణాల్లో కాపాడి ఉంటాడో రాజశేఖర్ రెడ్డి. ఇది పాయింటే కదా. నన్ను రజనీకాంత్ అడిగింది అయితే పాయింటే, బాగానే అడిగాడు.
యాక్సెప్టెడ్.
అదే చెప్తున్నా సార్, వినండి.
నేను అంటున్నాను మీరు ఒక ఎగ్జాంపుల్ కోట్ చేస్తారు.
నారా నారా చంద్రబాబు నారా chandrababu naidu మోడీతో దూరం జరిగితే పోలవరంలో కోట్లు కోట్లు ఇచ్చేస్తాడు, ఇరవై వేల కోట్లు ఇచ్చేస్తాడు. పోలవరం ఆయనకి ఏటీఎం. పోలవరం chandrababu naidu అంత అవినీతి పరుడు లేడు. ఇప్పుడేమో అసలు అతనంత
వీడు సబ్జెక్ట్ నిల్లు పేర్ని నాని దగ్గర. పోలవరం ప్రాజెక్టులో ఎవడో తినేస్తానికి ఉండదు, మీరు తినేస్తానికి ఉండదు, మీరు అధికారంలో ఉన్నప్పుడు తినేస్తానికి ఉండదు, అలాగే chandrababu naidu గారు అధికారంలో ఉన్నప్పుడు తినేయడానికి ఉండదు. ఎందుకంటే పీపీపీ అనేది ఒకటి ఉంటుంది, Polavaram project authority, sorry P P A, Polavaram project authority అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అది కేంద్రం నిర్మించింది, మంద కాదు అది. మనం ఎంత ఖర్చు పెట్టినా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంత ఖర్చు పెట్టినా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ద్వారాగానే ఖర్చు పెట్టాలి కదా. లేదండి నేను పోలవరం ప్రాజెక్టుకి ఓ లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను, నాకు డబ్బులు ఇచ్చేయండి అంటే ఆ ఎల్ఎంఆర్ మూల రెండు బ్యాగులు ఉన్నాయి పట్టుకెళ్ళిపోంటారా?
మనం ఖర్చు పెట్టిన ప్రతి ఒక్క రూపాయికి లెక్క ఇవ్వాలి. మళ్ళీ తిరిగి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి డబ్బులు ఇవ్వాలన్నా సరే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఒక నివేదిక ఇచ్చి ఇగో ఇంత ఖర్చు పెట్టారు రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి అని ఒక నివేదిక ఇస్తేనే తిరిగి మనకి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చేది, లేకపోతే లేదు. అడ్డగోలుగా ఎంత పడితే అంత నోటి లెక్కలతో చెప్పేసి నేను వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేశానంటే కుదరదు. నీకు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదు, నువ్వు మంత్రిగా మంత్రిగా చేసేసావు. మీరు ప్రజానాయకులు, పైగా మీరు పోలవరం ప్రాజెక్ట్ని ఎందుకు ముట్టుకోలేదు ఐదేళ్ళు? స్టార్టింగ్లో పెద్దగా తినేద్దాం అనుకున్నారు, మీకు తెలియక అవగాహన లేక, పోలవరం ప్రాజెక్ట్ గురించి పూర్తిగా అవగాహన లేక మనం కూడా గట్టిగా వేసేద్దాం, chandrababu naidu గారు భయంకరంగా తినేశారు, మనకేం తక్కువ అని చెప్పేసి నేను చేశారు, పోలవరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని చెప్పేసి నేను రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి నేను వెళ్ళారు. వెళ్ళి మేము ఐదు వందల కోట్ల రూపాయలు మిగిలి చేసామన్నారు. ఎవరికి మిగిలి చేసారు ఐదు వందల కోట్ల రూపాయలు? రాష్ట్రానికా? ఆ ఖర్చు భరించేది రాష్ట్ర ప్రభుత్వం కాదుగా, కేంద్ర ప్రభుత్వంగా. నువ్వు రివర్స్ టెండరింగ్కి వెళ్ళి ఏం చేసేవారు అంటే కేంద్ర ప్రభుత్వానికి నేను ఐదు వందల కోట్ల రూపాయలు మిగిల్చేసాను అన్నాడు. ఆ తర్వాత తెలిసింది పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అనేది ఒకటి ఉంటుంది, మనం ఏం ఖర్చు పెట్టినా సరే దాని ద్వారాగానే ఖర్చు పెట్టాలి, మనకి కేంద్రం మళ్ళీ తిరిగి నిధులు ఇవ్వాలంటే చెల్లించాలంటే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అనేది ఒక నివేదిక ఇవ్వాలి, ఇవ రాష్ట్ర ప్రభుత్వం ఇంత ఖర్చు పెట్టింది, ఖర్చు పెట్టిందా లేదా అనేది ఆ నివేదిక ద్వారాగానే మళ్ళీ మనకి తిరిగి డబ్బులు చెల్లింతారని చెప్పేసి తర్వాత తెలిసింది మీకు. అప్పుడు చల్లబడిపోయారు. అప్పుడు మొత్తం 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 పోయింది. అప్పుడు అయిపోయి పోలవరం ప్రాజెక్ట్ని పక్కన పెట్టేశారు. అబ్బాయి ఇందులో పని అవదు అబ్బాయి, మనం తినేస్తానికి లేదని చెప్పేసి, లేదంటే అందరూ కూడా గట్టిగా ఇద్దరు. అందుకే కదా ఐదేళ్ళు ఎవరిని వెళ్ళలేదు. పోలవరం ప్రాజెక్టులోకి ఐదు సంవత్సరాలు ఒక్క మీడియాని అడుగు పెట్టనివ్వలేదండి, ఎవరిని వెళ్ళనివ్వలా. ఏదో అదేదో నిషేధిత ప్రాంతంలాగా తయారు చేశారు దాన్ని. చివరికి పోలవరం ప్రాజెక్ట్ని సర్వనాశనం చేసి పెట్టేశారు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మాట్లాడుతున్నారు అడ్డగోలుగా, పోలవరం ప్రాజెక్టులో తినేస్తారా తినేస్తారా మీరు ఎంత తినేసారు ఆ లెక్క లెక్కేసుకుంటే దానికి సమాధానాలు ఉండవు.
లేడు, పదాంత లేడని మా మోడీ గారు.
నేను నేను డివేట్ అవుతున్నా డివేట్ అవుతున్నా మరి ఫోకస్ నేను నేను బాలకృష్ణ
నేను డివేట్ అవట్లా, నేను ఎక్కడ డివేట్ అవట్లా, నేను ఎక్కడ డివేట్ అవట్లా. సమకాలీన రాజకీయం, వర్తమాన రాజకీయాలతో మీరు అన్నదానికి ఇరవై పాతికేళ్ల క్రితం ఇరవై పాతికేళ్ల క్రితం జరిగినటువంటి సంఘటన గురించి ఆ రోజు దానికి మీరు వాళ్ళు కామెంట్ చేస్తున్న దానికి ఇవాళ వర్తమాన రాజకీయాల్లో సరిపోల్చుతున్నా, మీకు చేస్తున్నా.
ఇరవై ఏళ్ల క్రితం ఈ రోజు సంగతి లేండి, పద్దెనిమిది ఏళ్ల క్రితం జరిగిన ఒక ఇన్సిడెంట్ లో ఆ రోజు రాజశేఖర రెడ్డి అప్పుడున్న చట్టాన్ని కొంతమందికి ఇంప్లిమెంట్ కాకుండా ఎగ్జామ్ చేశాడు.
అదిగో ఇది ఇది చెప్పండి.
డెలిబరేట్ గా ఆ రోజు చట్టాన్ని తన చేతుల్లో చూసి చుట్టంగా మలిచారు అని చెప్పి అంటానికి ఒప్పుకోవచ్చు, ఒప్పుకుంటారు మీరు?
ఇది వాస్తవం. ఇది ఇప్పుడు రజనీకాంత్ చెప్పింది ఏదైతే ఉందో అది నూటికి నూరు శాతం వాస్తవం. ఆ రోజున తనకు కావాల్సిన వ్యక్తుల్ని కేసుల నుంచి కావచ్చు, లేదంటే ఇంకా వే వేరే వాటి నుంచి కావచ్చు, అన్నిటికీ అడ్డగోలుగా తన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి అధికారాన్ని ఉపయోగించి వాళ్ళందరినీ కూడా బయటేసాడు రాజశేఖర్. రజనీకాంత్ చెప్పింది అయితే నూటికి నూరు శాతం వాస్తవం. ఇప్పుడు మాట మార్చేస్తాడా ఆ పేరునని? అది ఏం చెప్పాలో అర్థం కాదు, ఇంకా స్టన్ అయిపోయాడు. అలాగా అలా ఎలా అంటారు మీరు? చూడండి సార్ వినిపిస్తా.
మీరు ఒక మాట నేను అడుగుతాను, శత్రువును కూడా దేహి అని కాళ్ళ దగ్గరికి వస్తే సరే పో అని చెప్పి అన్నాడని, అంత గొప్ప విశాల దృక్పథం ఉన్నాడని, రాజనీతిజ్ఞుడని ఎందుకు మీరు తీసుకోరు?
హ్మ్. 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 అలా ఎలా తీసుకుంటారు సొంట?
రాజశేఖర
అలా ఎలా తీసుకుంటారు? నువ్వు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఏమని చేస్తావు? రాగద్వేషాలకు అతీతం అని చెప్పేసి కదా చేస్తాం మనం కదా. చట్టం అనుగుణంగా నేను పని చేస్తామనే కదా నువ్వు అంటావు. అలా ఎలా చేస్తావు? గొప్ప రాత మరి మరి డైలాగులు మళ్ళీ మనకి రాజనీతి తొక్క తోటకూర అని చెప్పేసి అని.
గారికి మీకు ఏమైనా తగులు ఉన్నాయా?
నేను రాజశేఖర్ గారు రాజశేఖర రెడ్డి కాదు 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 పాయింట్.
మరి మీరు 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 అదెందుకు తీసుకుంటారు, ఇది ఎందుకు తీసుకోరన్న? ఒక మరణించినటువంటి
ఆయన లాజిక్గా ఒక పాయింట్ అడిగాడని చెప్పేసి అని, రాజశేఖర రెడ్డి గారికి మీకేమైనా గొడవలు ఉన్నాయా అంటే గొడవలు ఉంటేనే అడుగుతారా? మీకు నచ్చినవన్నీ అడిగితేనేమో రాజశేఖర రెడ్డి గారు ఆయనకి గొడవలు లేనట్ట? ఏం పేరు నాని? మాట్లాడడానికన్నా కొద్దిగా సిగ్గు ఉండాలి నీకు. సిగ్గు అనిపి సిగ్గు అనేది ఉండదు అసలు. మరి అదేం జన్మ నాకు అర్థం కాదు.
వ్యక్తి గురించి, మరణించినటువంటి వ్యక్తి గురించి మీరు ఈ రకంగా సమాధానం చెప్పులే చెప్పుకోలేని పరిస్థితులు.
ఉమ్, ఉమ్,
అదే రాజశేఖర రెడ్డి గారు బతుకుంటే, మీరు బతుకున్నప్పుడే ఈ మాట అనింటే,
మీరు
ఉమ్.
బతుకున్నప్పుడే మీరు రజనీకాంత్ గారు ఈ మాట అడుగుంటే ఆయన సమాధానం చెప్పుకునేవాడు.
కాదు నాని గారు, రాజులు పోయినాయి.
ఇవాళ సమాధానం సమాధానం చెప్పుకోలేని పరిస్థితులు పడ్డాడు.
మరి ఆ మాట అన్నప్పుడు మీరు మాట్లాడకూడదు, మూసుకొని ఉండాలి.
కాదు కాదు
ఆ రోజు ఏం జరిగింది అనేది మనం ఇప్పుడు తవ్వేసి రాజశేఖర రెడ్డి గారు గొప్ప దేవుడండి, బాలకృష్ణ గారిని కాపాడేసాడండి, చట్టాల్లో లొసుగులన్నీ ఉపయోగించేసాడండి. బాలకృష్ణ గారికే చట్టాలన్నీ చట్టాల్లో ఉన్న లొసుగులన్నీ ఉపయోగించేసి కాపాడైతే సొంత కొడుకుని ఎలా కాపాడేసాడు? ఎన్ని విధాలుగా కాపాడు ఉంటాడో, ఎన్ని అవినీతి కేసుల్లో బయటేసి ఉంటాడో దాని గురించి చెప్పరే. ప్రత్యర్థి పార్టీ అయిన బాలకృష్ణ గారినే కాపాడైతే సొంత కొడుకు అయితే ఇంక చట్టం చుట్టమే. అందుకే కదా అన్ని కోట్ల రూపాయలు సంపాదించేసింది జగన్మోహన్ రెడ్డి. ఏం పేరు నాని కాదా?
మీరు ఆ కోణం ఎలా తీసుకుంటారు?
నేను ఆ కోణం తీసుకోవాలా?
ఆ కోణం తీసుకోకూడదు కదా.
నేనే నేనేమంటానంటే రాజులు పోయినాయి, రాజ్యాలు పోయినాయి. రాజధర్మం గురించి మాట్లాడేటప్పుడు మనకు రాజ్యాంగం ఉంది. రాజ్యాంగానికి లోబడి పదవి ఎవరైతే ప్రమాణ స్వీకారం చేస్తారో వాళ్ళందరూ పనిచేయాలి. ఒకవేళ మీరు అంటున్నట్టుగా బాలకృష్ణ ఆ రోజు మెంటల్ సర్టిఫికేట్ తీసుకుని ఆ మెంటల్ సర్టిఫికేట్ ద్వారా ఎంటైర్ కేసు నుంచి ఎగ్జామ్ట్ అయితే ఆ మెంటల్ సర్టిఫికేట్ రైట్ కాకపోతే అప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆ రోజు అప్పుడున్న ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర రెడ్డి బాలకృష్ణ కాపాడాడు, మీరు ఆయనకి కృతజ్ఞులుగా ఉండాలని చెప్పి చెప్తున్నా మీరు ఆ రోజు మీరు చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకుని చట్టంగా మార్చారు.
చేతుల్లో ఎందుకు చేతుల్లో సరే సార్, పొరపాటు పొరపాటు పడతా పొరపాటు పొరపాటు నేనల్లా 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 నేనల్లా
చేతులు అంటే that means మీకు కావాల్సిన వాళ్ళకి ఫేవర్ గా చేయడానికి ప్రయత్నం చేశారని మీరే చెప్తున్నారు. రాజశేఖర రెడ్డి గురించి నేను చెప్తున్నా, మీరే చెప్తున్నారు.
మాట మార్చేసాడు, నేను అనలేదు అంటున్నాడు.
నేనల్లా నేనా
ఇప్పుడు ఇప్పుడే కదా స్టార్టింగ్లో చెప్పుకొచ్చాడు కదా. స్టార్టింగ్లో ఏమన్నాడు? చట్టాల్లో ఉన్న లొసుగులు ఉపయోగించి ఒక ఫేక్ సర్టిఫికెట్ తెచ్చుకుంటే ప్రభుత్వం చూసి చూడనట్టు వదిలేసింది, రాజశేఖర రెడ్డి గారు కాపా ఆయన కాపాడేశారని చెప్పేసి అని మాట్లాడాడు. ఇప్పుడే మాట్లాడాడు కదా, వీడియో స్టార్టింగ్లోనే మాట్లాడాడు. ఐదు నిమిషాల కిందట ఏం మాట్లాడాడో పేరు నానికి గుర్తుండదు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తాడు.
మాటల్లా మీరు అన్నారు, ఆపాదిస్తారు, నేను చెప్తున్నా ఒకటే. ఇప్పుడు ఇక్కడ అతను చట్టంలో ఉన్న లొసుగులను వాడుకుని డాక్టర్లను లోపరుచుకుని సర్టిఫికెట్లు తెచ్చుకుని తెచ్చుకు కొనసాగుతున్నాడు. మనం దాని గురించి పట్టించుకోలేదని అడిగితే ఇప్పుడు మీరేమన్నారు? పట్టించుకుంటేనేమో వేధింపులు కక్ష సాధింపులు
అలా ఎలా వదిలేస్తారండి పట్టించుకోకుండా? బాధితులకు న్యాయం చేయాలి కదండి. అలా ఎలా వదిలేస్తారు? మీరు ఎలా వదిలేస్తారు అలాగా? ఒకవేళ నిజంగా ఆ రోజు అలా రాజశేఖర రెడ్డి చేసుంటే కనుక కొడుకు విషయంలో ఎన్ని దుర్మార్గాలు చేసుంటాడో, ఎన్ని కేసుల్లోంచి బయటేసి ఉంటాడో, తన అవినీతి చేయడానికి దోచుకోవడానికి ఎంతలా మద్దతు తెలిపి ఉంటాడో, ఎంతమందిని బెదిరించుంటారో ఆ రోజున. దీని గురించి కూడా పేర్నాని క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చెయ్యి. ప్రెస్ మీట్ పెడతావుగా ఈసారి.
అంట.
అంటారు. అతనే ఏం పట్టించుకోలేదు. అతను ఏదో చట్టంలో ఉన్న లొసుగుల్ని అడ్డం పెట్టుకుని డాక్టర్లు లోపరుచుకుని డాక్టర్లు లోపరుచుకుని సర్టిఫికేట్లు తెచ్చుకుంటే చూస్తా ఊరుకున్నాడు, ఏం పట్టించుకోలేదు. శత్రువు అయినా కూడా
కరెక్టేనా? అట్లా ఉండొచ్చా? ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు అట్లా ఇది చేయొచ్చా? చట్టాన్ని యాజ్ it is implement చేయాలి కదా.
మళ్ళీ
తప్పు
ఆయన చేస్తాడు, పోలీస్
దొరికేశాడు.
పనులు చేస్తున్న వాళ్ళని పోలీస్ ఎవరి కింద ఉంటుంది?
పోలీస్ చేస్తాడు కదా.
ముఖ్యమంత్రి కింద ఉంటుంది. లాండ్ ఆర్డర్ ఎవరి కింద ఉంటుంది? ముఖ్యమంత్రి కింద ఉంటుంది.
అయిపోయింది
హోమ్
మరి అప్పుడు పి నాగేశ్వరరావు
సినిమా.
డిపార్ట్మెంట్ ఎవరి కింద?
పి నాగేశ్వరరావు చెప్తేనే చట్టం తాను దాని పని చేసుకెళ్తుందంటే ఆహా ఓ చప్పట్లు కొట్టారు కదా టీవీ ఛానల్ మీడియా అంతా కూడా.
మీరు నాన్నగారు మీరు మాటల మాటల మాట.
పేర్ని నాని అడ్డంగా దొరికేసి లాస్ట్లో ఏం సమాధానాలో చెప్పక, అంటే సమాధానం ఏం చెప్పాలో తెలియక ఇంకెక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాడు. అదండి జరిగింది. ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు బాలకృష్ణ గారిని కాపాడేసింది అనేది అవాస్తవం. వీళ్ళు ఏదో ఇక్కడ ఏదో ఊరికే డచ్చాకోలు డబ్బాకోలు ఇక్కడ చెప్తున్నారు, కానీ వీళ్ళు ఒకవేళ ఆ లెక్కలు లెక్కేసుకుంటే కనుక అదే నిజమైతే కనుక ప్రత్యర్థి పార్టీ అయిన బాలకృష్ణ గారికే అంత మేలు చేసుకుంటే సొంత కొడుకు అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి రాజశేఖర రెడ్డి గారు ఎంత మేలు చేసి ఉంటాడో ఒక్కసారి మీరు ఊహించుకోండి. చట్టాల్లో ఉన్న లొసుగులన్నీ ఉపయోగించి రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డిని ఎన్ని కేసుల్లోంచి బయటేసుకుంటాడో ఒకసారి ఊహించుకోండి. జగన్మోహన్ రెడ్డి అవినీతి చేయడానికి జ రాజశేఖర రెడ్డి గారు ఎంత సపోర్ట్ చేశారో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పే పాయింట్లు, నేను చెప్పే పాయింట్లు కాదు. నమస్తే మరి.